ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో క్రీడలను ప్రోత్సహించేందుకు క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేయనున్నట్లు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తెలిపారు. హైదరాబాద్ కూకట్పల్లిలో ఎస్ఎల్వి ప్రో బ్యాడ్మింటన్ అకాడమీ ప్రారంభోత్సవంలో పాల్గొన్న మంత్రి జాతీయ, అంతర్జాతీయ పోటీలకు ప్రాతినిధ్యం వహించే అభ్యర్థులను కింది స్థాయి నుంచే అందించాలనే లక్ష్యంతో క్రీడలను ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో అంతర్జాతీయ క్రీడలకు రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించే అభ్యర్థులు ఎక్కువ అవుతారన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గాంధీ, కార్పొరేటర్లతో కలిసి మంత్రి బ్యాడ్మింటన్ ఆడారు.
ఎస్ఎల్వి ప్రో బ్యాడ్మింటన్ అకాడమీకి సంబంధించి రేపు రాబోయే కాలంలో ఇక్కడి నుంచే దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచ స్థాయిలో ఎదిగే క్రీడాకారులను వీరి ట్రైనింగ్ ద్వారా మరి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారని అన్ని విధాలా ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కానీ ఇక్కడున్న మా శాసనసభ్యులు గాంధీ గారే కానీ సహకారం తప్పకుండా పూర్తి స్థాయిలో ఉంటుంది. రాష్ట్రానికి సంబంధించి ఇప్పటి వరకు క్రీడా పాలసీ లేదు. ఆ పాలసీని కూడా నిన్ననే కేబినెట్లో ఆమోదం పొందటం, దీని ముఖ్య ఉద్దేశం చిన్ననాటి నుంచి కూడా క్రీడలను పూర్తి స్థాయిలో ప్రోత్సాహం చేయాలి. తద్వారా రాబోయే కాలంలో ఒలింపిక్స్లో మెడల్ సాధించాలి. అదేవిధంగా వివిధ క్రీడల పట్ల అనేక కాంపిటీషన్స్లో కూడా మన తెలంగాణ క్రీడాకారులు మెడల్ సాధించాలి, మన తెలంగాణకు వన్నె తెచ్చే విధంగా ఈ పాలసీని రూపొందించడం జరిగింది.